హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. దీపం కుందెలో వేసినటువంటి ఒత్తి పూర్తిగా కాలిపోతే ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరూ కూడా దీపాన్ని వెలిగించిన తర్వాత దీపం వెలిగించాము వెలిగించాము అని అనకుండా దీపారాధన చేశాము అని అంటారు. అంటే దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం దాగి ఉంది. దీపాన్ని వెలిగించడమని మన పెద్దలు చెప్పలేదు, దీపాన్ని పూజించండి అని మన పెద్దలు చెప్పారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తూ ఉంటారు ఇంట్లో దీపాన్ని వెలిగించడం అనేది. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారని భావిస్తూ ఉంటారు. అదేవిధంగా దీపాన్ని దీపలక్ష్మి అని అంటూ ఉంటారు. అంటే ఆ దీపం ఎక్కడైతే వెలుగుతుందో ఆ వెలుగులో లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అటువంటి దీపపు కుందులో వేసినటువంటి వత్తులు పూర్తిగా కాలిపోతే ఇంట్లో ఏం జరుగుతుందో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు దీపారాధన ఎందుకు చేయాలి, దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏంటి? దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఈ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటుంది. ఈ ఆయుష్ అనేది తగ్గిపోగానే ఈ దేహం కూడా కొండెక్కుతుంది. ఎక్కడి నుంచైతే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈ లోపే మనం చేయాల్సిన సత్కం సత్కార్యాలన్నీ కూడా చెయ్యాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మంది అనేక రకాల సందేహాలనైతే వ్యక్తపరుస్తూ ఉంటారు. దీపం వెలిగించిన తర్వాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది, అలానే వత్తులు పూర్తిగా కాలిపోతే ఏమవుతుంది, ఇవే కాక అనేక రకాలైన సందేహాలు మదిలో మెదులుతూనే ఉంటాయి. ఇంట్లో వారు ఎప్పుడూ కూడా తన కుటుంబం సంతోషంగా ఉండాలి, వృద్ధిలోకి రావాలి అని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో యజమానికి కుదిరినప్పుడు ఇంటి ఇల్లాలైనా సరే దీపాన్ని ప్రతిరోజు కూడా వెలిగించడం చాలా మంచిది. అదేవిధంగా సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించడం అనేది మరికొంత ప్రాముఖ్యతనైతే సంతరించుకుంది. ఎవరింట్లో అయితే సాయంత్రం సమయంలో దీపం అనేది వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించబడుతుందని, ఆ ఇంట్లో స్థిర నివాసమై ఉంటుందని కొన్ని శాస్త్రాల్లో అయితే పేర్కొనబడింది. అయితే తరచుగా మనం ఇంట్లో దీపారాధనను చేస్తూనే ఉంటాము. అది తూర్పు ముఖంగానే వెలిగించాలి. అది మంగళకరమైన దీపం, ఈశ్వర స్వరూపం, లక్ష్మీ రూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందికి పసుపు కానీ గంధం కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు కానీ పువ్వులను కానీ ఉంచాలి. మనం దీపం వెలిగించినప్పుడు కొన్నిసార్లు మధ్యలో ఉండగానో లేదంటే పూజ అయిన తర్వాతనో ఒక్కోసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తూ కంగారు పడుతూ భయపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరము ఏమాత్రము లేదు. భగవంతుణ్ణి మనసారా ఒకసారి నమస్కరించుకొని, దేవాది దేవా, నీవే మాకు దిక్కు, రాబోయే కష్టాలు సమస్యల నుంచి మమ్మలను నీవే కాపాడాలి తండ్రి అని ప్రార్థించి ఆ ఒత్తిని మార్చి కొత్త ఒత్తిని వేసి మళ్ళీ దీపారాధనని యథావిధిగా చేసుకోవచ్చు. అయితే ప్రతిరోజు కూడా దీపారాధని యథావిధిగా చేసుకున్నప్పటికీ కొన్నిసార్లు ప్రమిదలో ఉన్నటువంటి ఒత్తి పూర్తిగా కాలిపోతుంది. అలా అయినప్పుడు కొన్నిసార్లు అందరూ కూడా గాబరా పడుతూ ఉంటారు. కానీ దీనికి భయపడవలసిన అవసరము లేదు. ఇది శుభసూచిక. దీనివలన మన ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివలన ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవుడికి సమర్పిస్తాము. అందులో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించవచ్చు. కనుక ఎప్పుడైనా కూడా దీపారాధనలో ఉన్నటువంటి ఒత్తి కాలిపోతే గాబరా పడక్కర్లొద్దు. మనస్ఫూర్తిగా ఆ దేవుడికి నమస్కారం చేసి ఆయనపైనే భారం అంతా వేసి మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.